Hi friends, welcome to Dhruva study circle. మనకు టీజీపీఎస్సీ టీజీపీఎస్సీ సంబంధించి మ్యాక్సిమం గ్రూప్స్కి సంబంధించి అయితే గ్రూప్ వన్ కావచ్చు, టూ కావచ్చు, త్రీ కావచ్చు, కంప్లీట్గా మనకి ఆల్మోస్ట్ ఫైనల్ లిస్ట్ వచ్చినట్టే. ఎందుకంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ అంటే ఆల్మోస్ట్ వన్ ఇస్ట్ వన్ ఇస్తున్నాడు కాబట్టి. సో ఎవరికైతే ఈ వన్ టూ త్రీ ఫోర్ వచ్చిన వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు. సో అక్కడ మనకి ప్రాబ్లం ఏం లేదు. సో ఇక్కడ one two three maximum select select అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆల్రెడీ మ్యాక్సిమం కన్ఫర్మ్ అయిన కన్ఫర్మ్ అయిపోయినట్టు. ఎందుకంటే ఇక్కడ మనకు one is two one is three అట్లా పెడితే ఇంకా సందిగ్ధంలో ఉన్నట్టు అర్థం. బట్ ఏంటంటే ఇక్కడ మనకు ఇది కొంతవరకు ప్లస్ పాయింట్ అయినప్పటికీ కొన్ని బ్యాక్లాగ్స్ ఉండే అవకాశం ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ వన్ కంప్లీట్ చేస్తే ఏం కాదు గ్రూప్ వన్. లేదు అట్లా కాకుండా మళ్ళీ టూకి త్రీకి ఇట్లా వచ్చినప్పుడు కొంచెం బ్యాక్లాగ్ ఉండే అవకాశం అయితే ఉంది. సో ఇదంతా పక్కన పెడితే మనకి ఇక్కడ మనం మాట్లాడేది ఏంటంటే ఈ గ్రూప్ వన్ టూ త్రీ ఏవైతే ఏదైతే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ congratulations, hearty congratulations and all the best for your bright future. So ఇక్కడ మనం మాట్లాడేది ఏంది, ఈ వన్ టూ త్రీలో ఎవరైతే సెలెక్ట్ కాలేదో మరి అయితే మీరే అదృష్టవంతులు అని చెప్పేసి మనం తమ్ముళ్ళు పెట్టుకున్నాం. దీనికి కారణం ఏంది, మరి ఎలా అదృష్టవంతులు అని చెప్పేసి దీంట్లో మనం డిస్కస్ చేస్తాం. ఇక్కడ నేను బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే అని చెప్పేసి కూడా మీకు కనబడుతుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ మనకి చాలా సంవత్సరాల నుంచి ఎన్నో అడుదుడుకులు ఎదుర్కొని ఎన్నో సంవత్సరాలు కష్టపడి చాలామంది ఇక్కడ జాబ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, రాని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఫైట్ చేసినాం మనం, లాస్ట్ వరకు ఫైట్ చేసినాం. బట్ ఏంటంటే ఆ రిజల్ట్లో లిస్ట్లో మాత్రం లేము. సో అంత మాత్రాన్ని ఇక్కడ ఓడిపోయినట్టు కాదు, ఫెయిల్ అయినట్టు కాదు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనకి మనకు సెకండ్ ఆప్షన్ అనేది లైఫ్లో ప్రతి దాంట్లో ఉంటుందండి. ఈ ఒక్క దాంతోనే లైఫ్ అనేది ఎండ్ కాదు. ఇక్కడ నేను అదృష్టవంతుడు అని దేనికోసం చెప్తున్నా అంటే జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఫస్ట్ మనము ప్రతి ఒక్కరం అదే బుక్స్ చదివిరు, అదే సిలబస్ ఫాలో అయినలు, అవే కంటెంట్ చదివిండ్రు. సో అంత మ్యాక్సిమం ప్రిపరేషన్ అంత సేమే. బట్ ఏంటంటే కొంచెం వెనక చాలా రీజన్స్ వల్ల మనము అక్కడి వరకు చేరుకోలేదు అని చెప్పేసి అనుకోవాలి. ఎన్నో రీజన్స్ ఉండొచ్చు, దానికోసం మనము సాకులు ఎత్తుకొని ఇంకేదో చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ మనం ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ మనకి నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తాయి, ఇవన్నీ ఇన్ని పోస్టులు ఉంటాయి, జాబ్ క్యాలెండర్ ఉంటుంది, ఇవన్నీ తర్వాత విషయం. బట్ ఏంటంటే ఫస్ట్ దానికంటే ముందు మనకు కొంచెం క్లారిటీ అనేది అవసరం. మరి ఏ విషయంలో క్లారిటీ అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఇక్కడ మనము ఒక పిక్చర్ ఇవ్వడం జరిగింది చూడండి. In case of war break glass. ఇక్కడ మనం ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. ఎందుకంటే ఇన్ని రోజులు మనం అందరూ ఎట్లా చదివిరో అట్లా మనం ఒక సెవెన్ టు ఫైవ్ ఇయర్స్ లేకుంటే three years four years two years చదివినా అయిపోయింది, రిజల్ట్ అనేది రాలేదు. ఇక్కడ రాని దాని గురించి మాట్లాడుతున్నాం, వచ్చిన వాళ్ళది వేరు. సో ఎవరైతే ఆ లిస్ట్లో మనం లేము కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ఏంటంటే ఫస్ట్ మనకి ఇక్కడ ఫస్ట్ క్లియర్ your confusion అని చెప్పేసి నేను ఒక హెడ్డింగ్ ఇవ్వడం జరిగింది. క్లియర్ your confusion అంటే ఇక్కడ మనకు చాలామందికి ఒకసారి మనం ఫెయిల్ అయినాం కాబట్టి ఫెయిల్ అయినప్పుడు మనకి చాలా డౌట్స్ మన మీద మన రేజ్ అవుతూ ఉంటాయి. ఎస్, నేను గింతే, నాతో ఏం కాదు, సో నేనేం చేయలేను, సో ఇట్లా చాలా రకాల డౌట్స్ రేజ్ అవుతూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే అసలు నేను ఏం చేయాలి అని చెప్పేసి క్వశ్చన్ మార్కు. ఓకే, సో ఇట్లా మన లైఫ్లో ఇది ఒక క్రిటికల్ సిచ్యువేషన్ అనమాట. అంటే మనం ఎట్లాంటి డెసిషన్ తీసుకోలేని పరిస్థితిలో ఉంటాం. ఎందుకంటే మ్యాక్సిమం మనం అందరం మరీ దగ్గరలో ఉండో లేకుంటే వన్ మార్క్తోనో టూ మార్క్తోనో ఫైవ్ మార్క్స్తోనో టెన్ మార్క్స్తోనో ట్వంటీ మార్క్స్ ఇట్లా నియర్ బై ఉండి చాలామంది మిస్ అవుతూ ఉంటాయి. సో అంత మాత్రం నేను చదవలేదు అని చెప్పేసి అనుకోవడానికి లేదు, నీకు టాలెంట్ లేదు అని చెప్పేసి అనుకోవడానికి లేదు. సో అందరం బాగానే చదివి అంత దగ్గరికి వెళ్ళి సో మనము ఓడిపోవడం జరిగింది. సో ఇప్పుడు మరి ఇలాంటి డౌట్స్ ఉన్న సందర్భంలో మీకు క్లారిటీ ఎలా వస్తుంది? మరి క్లియర్ your confusion అని చెప్పేసి ఇక్కడ చేయడం జరిగింది. క్లియర్ your confusion అంటే ఇక్కడ ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ మీ గురించి మీరు అనలైజ్ చేసుకోవాలి, రైట్? Analyse your self. ఈ అనలైజ్ your self అంటే ఇక్కడ ఏంటంటే కేవలం లైఫ్ అంటే మనకి ఓన్లీ మరి కాంపిటేటివ్ ఫీల్డేనా, ఈ గ్రూప్స్ ఎగ్జామేనా, లేదు అదర్ థింగ్స్ ఏమన్నా ఉన్నాయా, నే నాతోనే ఏమవుతుంది, లేదు మీకు పది ఎకరాల పొలం ఉంది, సో మీరు చేసుకునేంత కెపాసిటీ ఉంది, సో ఉన్నప్పుడు దాని వైపు కూడా ఆలోచించవచ్చు. లేదు మీ దగ్గర డబ్బు ఉంది లేకుంటే కెపాసిటీ ఉంది, సో ఏదైనా బిజినెస్ చేసుకునే అవకాశం ఉండొచ్చు. ఇక్కడ అదృష్టవంతులు అన్న పాయింట్ ఇక్కడ ఇక్కడ మాట్లాడితే మీకు ఎందుకు అదృష్టవంతులో కూడా చెప్తాను నేను. ఇక్కడ ఇది ఒక చిన్న అవకాశమే కావచ్చు, మీ లైఫ్లో మిస్ అయింది ఒక చిన్న అవకాశం కావచ్చు, కానీ మీ లైఫ్లో ఇంకా చాలా పెద్ద అవకాశాలు ఇక్కడ మీకోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చిన్న అవకాశం మిస్ అయిందని చెప్పేసి ఇదే లైఫ్ అయిపోయింది, ఇక నాతో ఏం కాదు, నేను ఐదు సంవత్సరాలు చదివినా కూడా జాబ్ రాలేదు అట్లా అని చెప్పేసి ఇంకా నేనేం చేయగలుగుతాను అని చెప్పేసి అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే లైఫ్ చాలా ఉంటుంది చేయాలంటే. ఇక్కడ బిజినెస్లే కావచ్చు, స్టార్టప్లే కావచ్చు, ఇంకా మనకి రకరకాల వేస్ ఉన్నాయి, ఎన్నో వేస్ ఉన్నాయి. బట్ ఏంటంటే అక్కడ మనం దేనికి సెట్ అవుతాం, మన దగ్గర ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, లేదు ఏదైనా ప్యాషన్ మీద ఉంటే దానికోసం మనం కొన్ని నేర్చుకోవాల్సిన అంశాలు కూడా ఉంటాయి, స్కిల్స్ అలాంటివి నేర్చుకోవడం కావచ్చు, ఇంకేమన్నా చదవడం కావచ్చు వేరే డిఫరెంట్గా. సో అట్లా మనం ఆ వేలో ఆలోచించాలి. అంటే ఇక్కడ క్లారిటీ ఎవరు ఎట్లా వస్తుందంటే మనం దేనికి సెట్ అవుతాం, ఓన్లీ స్టడీకి సెట్ అవుతామా, ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్ చదవడం మాత్రమే సెట్ అవుతామా, సో అయినప్పుడు వేరు, నేను దాని గురించి లాస్ట్లో మాట్లాడతాను. లేదు అదర్ థింగ్స్ ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర, అలాంటి దాన్ని ఫస్ట్ మీరు అనలైజ్ చేసుకోండి. ఇది ఒక గంటలను, రెండు రోజులను, ఒక రోజు ఇట్లా కాదు, కొన్ని రోజుల పాటు what is I'm, నేనేంటి అని చెప్పేసి మీరు మీ గురించి మీరు చాలా లోతుగా డీప్గా ఆలోచించుకొని ఎస్ నాతో ఇది అవుతుంది అని చెప్పేసి అప్పుడు మీరు డిసైడ్ అయితే కనుక మీ కన్ఫ్యూజన్ అనేది క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎస్ అంటే నేను ఇది చేయగలుగుతా, నా లైఫ్ గోల్ ఇది, నా క్లారిటీ ఇది అని చెప్పేసి. మళ్ళీ గోల్ అంటే ఇదే కదా నా గోల్ అని చెప్పేసి మిస్ అయింది కదా మళ్ళీ ఇటు ఏం చేయాలని చెప్పి ఇటు కాదు, అదర్ సైడ్ కూడా మీరు ఆలోచించాలి. Next decide what about you. ఇక్కడ ఇప్పటిదాకా చెప్పింది ఇదే. అంటే ఒక్కసారి నువ్వు కన్ఫ్యూజన్ క్లియర్ అయిన తర్వాత ఎస్ నేను ఇది చేయాలని చెప్పేసి అప్పుడు నువ్వు డిసైడ్ కావాలి. అంటే నువ్వు బిజినెస్ చేస్తావా, అగ్రికల్చర్ చేస్తావా, ఇంకేమైనా టీచింగ్ చేస్తావా, ఇంకేమైనా లేదు యూట్యూబ్ ఛానల్ పెడతావా. ఇప్పుడు నంబర్ ఆఫ్ సోర్స్ అండి. ఇప్పుడు ఏ వచ్చింది చూసారు కదా, మనల్ని మనమే ఎన్నో రకాలుగా మనం మెరుగుపరచుకోవాల్సిన అవసరాలు ఉంది. ఫ్యూచర్లో మనల్ని ఏఐ అయితే లీడ్ చేస్తుంది. సో అట్లా మీరు ఏం చేయాలని చెప్పేసి డిసైడ్ అయినప్పుడు అప్పుడు మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది ఇక్కడ. అంటే మీరు ఆల్రెడీ నేను ఇది చేస్తా అని చెప్పేసి అనుకున్నప్పుడు క్లారిటీ వస్తుంది. అంటే I mean మీరు ఇంకా ప్రిపరేషన్ కొనసాగిస్తారా, లేదు మీరు లైఫ్లో సెట్ కావడానికి డబ్బులు సంపాదించాలని మా ఒక గోల్ పెట్టుకున్నారా. డబ్బులు సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి, కేవలం చదివి జాబ్ కొడితేనే కాదు. అట్లా ప్రైవేట్ జాబ్స్ ఎన్నో ఉండొచ్చు, లేకుంటే బిజినెస్ చేసుకుని కావచ్చు, లేకుంటే మార్కెటింగ్ ఫీల్డ్ కావచ్చు, లేకుంటే యూట్యూబ్ ఛానల్ కావచ్చు, లేకుంటే ఇంకేమైనా యాప్ స్టార్ట్ చేయడం కావచ్చు. ఇంకా రకరకాల సోర్సెస్ అనేవి మనకి ఉంటాయి. లేదు మనం ఇంట్లో ఉన్నదాన్ని కూడా ఏదో రకంగా మార్కెట్ చేసుకుని కూడా బ్రతికే ఛాన్స్ ఉంటాయి. Just break the glass. నువ్వు ఏం చేయాలో డిసైడ్ అయినప్పుడు ఇక నువ్వు ఏం చేయాలో జస్ట్ బ్రేక్ the glass. మనం already in case of war break the glass అంటే మనము ఆల్రెడీ ఒక పని చేయడానికి డిసైడ్ అయినప్పుడు వెనుక ముందు ఆలోచించకుండా ఖచ్చితంగా దాన్ని చేయడానికి ముందడుగు వేయాలి. అక్కడ మీకు కన్ఫ్యూజన్ అనేది మళ్ళీ రాకూడదు. ఓకే, క్లియర్ కట్ వే అనేది ఈ విధంగా ఉండాలి. కన్ఫ్యూజన్ తొలగించుకోవాలి, డిసైడ్ కావాలి చేద్దామని డిసైడ్ అయినప్పుడు వెనుక ముందు ఆలోచించకుండా అడిగేయాలి. ఈ మూడు స్టెప్స్ అవి, రైట్. ఇది నేను చెప్పదలుచుకున్నా. ప్రస్తుతము కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి, ఎవరైతే మాతో ఏం కాదు నేను ఏం చేయలేను అని చెప్పేసి చాలామంది అట్లా కన్ఫ్యూజన్లో ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను క్లారిటీ వస్తాను. ఎస్, ఇప్పుడు కనుక నువ్వు మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేద్దాం అనుకున్నావు, still you have chance in this field. అంటే మీ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఇంకా మీకు ఛాన్స్ ఉంది. ఏ విధంగా ఛాన్స్ ఉంది అంటే మళ్ళీ నోటిఫికేషన్స్ వస్తాయి అంటున్నారు, జాబ్ క్యాలెండర్ ఉందంటున్నారు. సో అది నువ్వు డిసైడ్ కావాలి. ఇప్పుడు నేను ఇంకా చదవాలి, నాకు కెపాసిటీ ఉంది, ఎకనామికల్గా ఓకే, ఫ్యామిలీ పరంగా ఓకే, నాకు ఎలాంటి ఇబ్బందులు లేవు, నేను మెంటల్గా ఫిజికల్గా అన్ని రకాలుగా రెడీ ఉన్నాను, ఇంకా చదువుకోగలుగుతా, నేను టైం కేటాయించగలుగుతా, నాతో అవుతుంది అని చెప్పేసి అనుకున్నప్పుడు ఎస్, ఈసారి ఇంకొకసారి గట్టిగా ప్రయత్నించండి. ఓకే, గట్టిగా ప్రయత్నించండి, గట్టి ప్రయత్నం చేయండి. ఏం లేదు, ఇంకొకసారి ఏంటంటే చాలామంది నియర్ బై వచ్చి ఉన్నారు, చాలామందికి ఒకసారి మిస్ అయిందంటే లో కాన్ఫిడెన్స్ అనేది ఎవ్రీ పర్సన్కి ఖచ్చితంగా ఉండేది. ఎందుకంటే మనం మానవ మాతృలమే, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి లో కాన్ఫిడెన్స్ ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోతూ ఉంటాం. బట్ మనల్ని మనం ఎప్పుడైతే సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటామో అప్పుడే ముందుకెళ్ళే ఛాన్స్ ఉంది. ప్రతి విషయంలో, ప్రతి ఒక్కరి విషయంలో జరిగేదే, ఏ ఒక్కరు పుట్టుకతోనే విజేతలు అవ్వరండి. సో ఎవరైతే నిరంతరం ప్రయత్నిస్తుంటారో వాళ్ళే విజేతలుగా నిలుస్తారు చివరికి. కాకపోతే ఇంకోటి ఏంటంటే మాటల్లో ఎన్నెన్నో చెప్పొచ్చు, బట్ ఏంటంటే చేతల్లో వేరు అని చెప్పేసి మనం జనరల్గా మనకి వచ్చే వినబడే డైలాగ్. బట్ ఏంటంటే ఇది ఎప్పుడు సాధ్యం అంటే నువ్వు ఏదైనా గట్టిగా అనుకున్నప్పుడే ఇక్కడ. అందుకే గట్టి ప్రయత్నం చేయడం అంటే ఇది మామూలు ఏం కాదు. నువ్వు ఖచ్చితంగా అనుకున్నావు అంటే అది నీ దగ్గరే ఉంటుంది, చెప్పడం వేరు చేయడం వేరు. గట్టిగా ప్రయత్నం చేయండి అంటే అది నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి నిరంతరం ఇప్పటికీ స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి చేసినాం కాబట్టి కావచ్చు. బట్ ఏంటంటే పరిస్థితులు అన్నీ ఒకే ఒకేలా ఉండవు, అన్నిసార్లు ఒకేలా ఉండవు. కొన్నిసార్లు కొన్ని రకరకాల సిచ్యువేషన్స్ మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఆ విధమైన రీజన్స్ వల్ల కూడా కావచ్చు మనకి ఈ గవర్నమెంట్ సంబంధించి కావచ్చు, లేకుంటే టీజీపీఎస్సీ సంబంధించి కావచ్చు, రకరకాల ఫ్లక్చుయేషన్స్ వచ్చినాయి. పోస్ట్ పోన్ అవ్వడం, క్యాన్సిల్ అవ్వడం, మళ్ళీ రాయడం, మళ్ళీ రాయడం, అట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రెషర్స్ వల్ల కూడా మనకి చాలామంది క్విట్ అయిన సందర్భాలు ఉన్నాయి. సో ఇట్లా ఈ విధంగా ఎన్నో రకాల రీజన్స్ అయితే ఉన్నాయి. సో మళ్ళీ ఒకసారి ప్రయత్నిద్దాం అనుకున్న వాళ్ళు ఆలస్యం చేయకుండా వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ అయితే స్టార్ట్ చేయండి. సో మనం ఇప్పటి నుంచి మళ్ళీ రెగ్యులర్గా మన క్లాసెస్ అయితే చేస్తాం. మన ఈ యూట్యూబ్లో కావచ్చు, లేకుంటే మోటివేషన్ వీడియోస్ కావచ్చు. ఖచ్చితంగా నా వంతుగా నేను ఇంకొకటి, నేను ఇక్కడ ఒక విషయం నేను లాస్ట్లో చెప్దామని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ నేనే బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పేసి మీకు తమ్మునేళ్ళు ఇవ్వడం జరిగింది. ఎందుకు? కోల్పోతే మంచి అదృష్టవంతులు మీరే, నేనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. మరి ఇక్కడ బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే నేను ఎట్లా అంటే, ప్రస్తుతానికి నేను ఒక గవర్నమెంట్ టీచర్ని అండి, టీచర్ని. యాక్చువల్గా నేను ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే, నేను జాబ్ కాబట్టి సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ఏమనుకుంటున్నా అంటే గ్రూప్ టూ నాది కూడా మిస్ అయింది. జస్ట్ నాది ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వచ్చింది. సో ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వచ్చి నాకు కూడా మిస్ అయింది. నేను కూడా మీలాగానే కష్టపడ్డా, మీలాగానే నేను నాకు జాబ్ వచ్చి సిక్స్ ఇయర్స్ అయినప్పటికీ ఇప్పుడు నాకు ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలు. సో వాళ్ళని చూసుకుంటూ నేను జాబ్ చూసుకుంటూ నా ప్రిపరేషన్కి టైం కేటాయించడం. సో ఇందులో నాకు టైం ప్రాబ్లం కావచ్చు, ఓకే, టైం మేనేజ్మెంట్ కావచ్చు, నా ఫ్యామిలీకి టైం కేటాయించ కేటాయించడం కావచ్చు, లేకుంటే జాబ్కి టైం కేటాయించడం కావచ్చు. ఇట్లా నాకు టైం అనేది కొంతవరకు అడ్జస్ట్ కాలేక నేను ఎక్కువ అంటే అందరిలాగా కంప్లీట్గా టైం అనేది పెట్టలేకపోయినా ఒక రీజన్. రెండో రీజను ఇంకా నాకు కూడా కొన్ని సబ్జెక్టుల మీద పూర్తి గ్రిప్ లేకపోవడం, ఇలాంటి కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ మనం అనలైజ్ చేసుకోవాలి. ఎవరి అనలైజ్ అనేది వాళ్ళ దగ్గర తెలుస్తుంది. ఎందుకంటే ఒకటి మీ గురించి నీకు తెలిసినంత ఎవరికి తెలియదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సో అంటే what is what అనేది అనలైజ్ చేసుకున్న తర్వాత రైట్, ఇప్పుడు నేనెందుకు ఎగ్జాంపుల్ అని చెప్పేసి చెప్తున్నా అంటే, ఇప్పుడు నేను ఒక టీచర్ జాబ్, అది చిన్న జాబ్ అనట్లేదు, తక్కువ జాబ్ అనట్లేదు, బట్ ఏంటంటే మనం ఇంకా ఇంకొంచెం హయ్యర్ పొజిషన్లో ఉండాలని ఒక కసితో ప్రయత్నిస్తున్నాం కాబట్టి ఇప్పుడు నేను ఒక దాంతో పోల్చుకుంటే గ్రూప్ జాబ్తో పోల్చుకుంటే టీచర్ అనేది ఒక చిన్న పోస్ట్ అనుకుందాం. అట్లా నేను ఒక చిన్న జాబు కొట్టడం వల్ల ఈరోజు నేను ఆ జాబు లేదా నా ఫ్యామిలీ చేయడం వల్ల కొంతవరకు నేను టైం అనేది స్పెండ్ చేయలేకపోయినా నా గ్రూప్ టూ ప్రిపరేషన్కి. అంటే ఇక్కడ ఏమైంది, మనము ఒక చిన్న గోల్ సాధించడం వల్ల పెద్ద గోలు కూడా ఆటంకం అయ్యే ఛాన్సులు ఉన్నాయి అని చెప్పి అర్థమవుతుందా? అబ్దుల్ కలాం అంటాడు మనకి, చిన్న కలలు కనడం నేరం, పెద్ద కలలు కానీ వాటిని సాకారం చేసుకోవాలని చెప్పేసి. అంటే మనం ఎప్పుడైతే ఒక చిన్న పొజిషన్లో ఉన్నామో ఆ చిన్న పొజిషన్ కూడా మనం పెద్ద పొజిషన్ పోవడానికి కొంతవరకు అడ్డంకి అయ్యే అవకాశం ఉన్నది. ఇది రీజన్ కాకపోవచ్చు, బట్ సమ్ టైమ్స్ కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో హండ్రెడ్ పర్సెంట్ రీజన్ అయ్యింది. సో అట్లా అంటే అదృష్టవంతులు మీరే. అంటే ఈసారి మిస్ అయితే మీరు కొడితే మా అంటే ఏఎస్ఓ కొట్టేటోళ్ళు కావచ్చు, లేకుంటే ఎంపీఓ కొట్టేటోళ్ళు కావచ్చు, కానీ నెక్స్ట్ మీరు డీటీకి ఛాన్స్ ఉంది కావచ్చు. నేను చెప్తున్నా, ఈసారి కొడితే చిన్న పోస్ట్ వచ్చు కావచ్చు, కానీ నెక్స్ట్ టైం మీరు ప్రయత్నిస్తే డీటీ పోస్ట్ వస్తుంది కావచ్చు అని చెప్పేసి మీరు గట్టిగా ప్రయత్నించాలి. ఇదే నేను అదృష్టవంతులు అని చెప్పింది ఏంటంటే, లేదు డీటీనే కాదు ఇంకా మీకు ఎందుకు రాలేదు అంటే ఇంతకంటే బెస్ట్ ఆపర్చునిటీ అనేది మీ దగ్గర ఇంకా మీ లైఫ్లో ఉంది కావచ్చు. ఎందుకంటే మీరు కోట్లు సంపాదించే అవకాశం ఉంది కావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్ చేసే అవకాశం ఉంది కావచ్చు, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీ మీ లైఫ్లో మీరు ఒక మంచి స్థానంలో ఉండే అవకాశాలు ఇంకా ఎన్నో ఉన్నాయి కావచ్చు. అందుకోసమే మిస్ అయింది కావచ్చు. ఈ విధంగా పాజిటివ్ వేలో ఆలోచించి నెక్స్ట్ ప్రయత్నాన్ని గట్టిగా చేస్తారని చెప్పేసి ఆశిస్తూ అందరికీ ఆల్ the best. Okay, ఎప్పుడు మనము లైఫ్లో ఇక్కడే ఆగిపోకూడదు, నిరంతర ప్రయత్నం అనేది లైఫ్ యొక్క అర్థం. సో మంచిగా మీరు మళ్ళీ కనుక ప్రయత్న ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటే వెంటనే స్టార్ట్ చేసి చదవడం స్టార్ట్ చేయండి. సో మళ్ళీ ఇది గతంలో చేసిన మిస్టేక్స్ను అంచనా వేసుకొని మళ్ళీ వాటిని కరెక్షన్ చేసుకుంటూ ప్రిపరేషన్ అయితే మంచిగా కొనసాగిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you, thank you so much.